హలో హాయ్ నమస్తే అండి, welcome back to my channel. So today recipe వచ్చేసి బీరకాయ పెసరపప్పు అండి. సో ఈ బీరకాయ పెసరపప్పు కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే గ్యాస్ పైన బాణీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నానండి. దీనిలో వచ్చేసి పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత అయితే ఆనియన్స్ వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. కరివేపాకు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయాక బీరకాయలు యాడ్ చేసి దానిలో కొంచెం సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి అవి కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను పెసరపప్పుని అయితే కడిగి తీసుకున్నానండి. ఓ హాఫ్ అన్ అవర్ అయితే ఇవి నానపెట్టేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇది కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే కొంచెం మగ్గేంత వరకు అయితే దీన్ని మగ్గనిస్తూ మూత అయితే పెట్టేసుకోవాలండి దీని మీద. సో ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ కర్రీ ఉడికిన తర్వాత అయితే దీనిలో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేయాలి. అదేవిధంగా ధనియాల పౌడర్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలండి. రెండు పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం అలా ఉంచేసి కర్రీ సరిపడా వాటర్ని పోసేసి మనము కలుపుకోవాలండి. సో ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలో కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. సో ఇది దగ్గరగా ఉడికిన తర్వాత అయితే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా అయితే చాలా ఇష్టంగా తింటారు. సో అదేవిధంగా త్వరగా ఈజీగా అయిపోతుంది, టైం ఏం తీసుకోదండి. మసాలాలు అయితే మనం కర్రీ బీరకాయలు తీసుకున్న దాన్ని బట్టి అయితే మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో గారు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో నాకు తెలియచేయండి. బాయ్.